సాయుధ పోరాట వీరురాలు చాకలి ఐలమ్మకు
జై రజక,
జై రజక
జై రజక.
ఐలమ్మకు, తెలంగాణ సాయుధ పోరాట వీరురాలు చాకలి ఐలమ్మకు, తెలంగాణ పోరాట సాయుధ చాకలి ఐలమ్మకు, తెలంగాణ పోరాట వీరురాలు.
జోహార్ జోహార్ చాకలి ఐలమ్మకు జోహార్. నేడు కోటగిరి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. చాకలి ఐలమ్మ వీరవనిత, ధీరవనిత. నాడు నిజాం పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరవనిత. నిజాం పాలకులను గడగడలాడించి ఆ రోజుల్లో మహిళలు ఇళ్లల్లోంచి బయటకు వెళ్లే పరిస్థితి లేని రోజుల్లో కూడా భూమి కోసం, భుక్తి కోసం, తన బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం ఆమె చేసిన పోరాటం ఇప్పటికీ చరిత్ర పుటల్లో నిలిచిపోయే పోరాటం. చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు తర్వాత కాలంలో కొనసాగడం జరిగింది. ఆమె స్ఫూర్తితోనే నిజాం పాలకుల వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అనేకమున్నాయి. అనేక వేలాది ఎకరాలు, వందలాది ఎకరాల భూములు కూడా చాకలి ఐలమ్మ స్ఫూర్తితో జరిగిన పోరాటాల వల్లనే బడుగు బలహీన వర్గాలకు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులు భావితరాలు కూడా చాకలి ఐలమ్మ చరిత్రను తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే మనందరం కూడా ముందుకు సాగాల్సిన పరిస్థితి ఉంది. జోహార్ చాకలి ఐలమ్మకు జోహార్.